మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఇటీవల ఎన్నికల పోలింగ్ సందర్భంగా జరిగిన హింసాత్మక ఘటనలు మరిచిపోకముందే ఇప్పుడు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా కూడా హింస చెలరేగే అవకాశం ఉందని ప్రజలు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. కౌంటింగ్ రోజు వైసీపీ నేతలు ఎంతటి హింసకైనా బరితెగిస్తారని వారంటున్నారు. ఈ క్రమంలో విదేశీ పర్యటన ముగించుకుని నిన్న హైదరాబాద్కు చేరుకున్న అధినేత chandrababu కౌంటింగ్ ప్రక్రియపై దృష్టి పెట్టారు. ఈ మేరకు తన నివాసంలో కలిసిన పార్టీ సీనియర్ నేతలతో గంటన్నర పాటు సమావేశం నిర్వహించడంతో పాటు అంతకుముందు నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లోనూ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన తీరు, లెక్కింపు రోజు తీసుకోవాల్సిన చర్యలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల వరకు పడ్డ కష్టం ఒకెత్తైతే కౌంటింగ్ రోజు మరో ఎత్తని chandrababu నేతలకు దిశానిర్దేశం చేశారు. వైఎస్సార్సీపీ ముందే ఓటమిని అంగీకరించిందని, ఓటమి భయంతో తీవ్ర ఒత్తిడిలో ఉన్న ఆ పార్టీ మూకలు కౌంటింగ్ రోజు అల్లర్లు సృష్టించేందుకు యత్నిస్తున్నారన్న సమాచారం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ముందు రోజు నుంచే పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వైఎస్సార్సీపీ ముప్పై ఐదు సీట్లకే పరిమితమవుతుందనే ప్రచారం ఉందని నేతలు chandrababu వద్ద ప్రస్తావించగా, పోలింగ్ జరిగిన తీరు చూస్తే ఆ పార్టీకి అన్ని కూడా వచ్చేట్టు లేవని చెప్పారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాల్సిందిగా ఈసీ, డీజీపీలకు లేఖలు రాయాలని పార్టీ నేతలకు సూచించారు. మరోవైపు గెలుపోటముల నిర్ణయంలో బ్యాలెట్లు కీలకం కాబట్టి వీటిని నిరర్థకం చేసేందుకు వైఎస్సార్సీపీ కుట్రలు చేస్తోందని, వీటిని సమర్థంగా తిప్పికొట్టాలని సూచించారు. ప్రతి ఐదు వందల పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపునకు ఒక టేబుల్ చొప్పున ఏర్పాటు చేయాల్సి ఉన్నా యంత్రాంగం ఆ మేరకు చేయటం లేదని నేతలు chandrababu దృష్టికి తీసుకెళ్లారు. బుధవారం మధ్యాహ్నానికి మొత్తం ఒక వెయ్యి ఎనభై ఒక టేబుళ్లు ఏర్పాటు చేయాల్సి ఉండగా కేవలం ఆరు వందల ముప్పై మూడు మాత్రమే చేశారని చెప్పడంతో దీనిపై సీఈఓను కలవాలని chandrababu సూచించారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు కేవలం నూట ఇరవై రెండు మంది కౌంటింగ్ పరిశీలకుల్నే ఈసీ నియమించడంపై chandrababu తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాలైన మాచర్ల, గురజాలకు కలిపి ఒకే కౌంటింగ్ పరిశీలకుల్ని నియమించడం ఏమిటని ప్రశ్నించారు. ఓట్ల లెక్కింపులో ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా గెలిచిన అభ్యర్థి ప్రకటనలో కీలకంగా వ్యవహరించే కౌంటింగ్ పరిశీలకుల్ని తక్కువ సంఖ్యలో నియమించడం తగదని chandrababu హితవు పలికారు.